ఈరోజు లక్ష్మీనరసింహస్వామి వినాయక భక్త మండలి వారి ఆధ్వర్యంలో అరవై మూడు అడుగుల మట్టి విగ్రహాన్ని పెట్టి కాలుష్య నివారణ కోసము, ఈరోజు పొల్యూషన్ ఫ్రీ చేయడానికి, పర్యావరణ పరిరక్షణకు ఈ మట్టి విగ్రహాన్ని అరవై మూడు అడుగులు ఇక్కడ పెట్టడం జరిగింది. కర్నూలులో ఇంతవరకు చాలా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పెట్టేవాళ్ళు. ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ మట్టి విగ్రహం, అతి భారీ మట్టి విగ్రహము లక్ష్మీనరసింహస్వామి వినాయక భక్త మండలి వాళ్ళు పెట్టడం మొదలుపెట్టిన తర్వాత ఈరోజు కర్నూలులో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మట్టి విగ్రహాలు పెట్టడము అలవాటైపోయింది. వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని కర్నూలు పట్టణంలో కూడా మట్టి విగ్రహాలు చాలా ఎక్కువైనాయి. ఈరోజు పర్యావరణ పరిరక్షణలో కర్నూలు ఒక మార్గదర్శకంగా నిలబడింది అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అందులో భాగంగా ఈరోజు మహామంగళారతి కార్యక్రమము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కంచి కామకోటి వేద పాఠశాల వారు బాలస్వాములందరూ వచ్చి ఇక్కడ ఆశీర్వాదము, ఇక్కడ మంత్రపఠనం చేయడం కూడా చాలా సంతోషం. ఇది కరివేన సత్రం వారి ఆధ్వర్యంలో ఆ పాఠశాల నిర్వహణ జరుగుతుంది. ఈరోజు పదకొండు రోజులు ఇక్కడ గణనాథుడు పూజలు అందుకొని పదకొండో రోజు ఇక్కడే నిమజ్జన కార్యక్రమం ఫైర్ ఇంజన్ల ద్వారా మట్టిని ఇక్కడే కరిగించి ఆ మట్టి కూడా గోదా తుంగభద్ర నదిలోకి పోయేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత మహత్కార్యాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా.